కొమరంభీం జిల్లా రెబ్బెన మండలం గోలేటి గ్రామ పంచాయతీలోని భీమన్న గుడి అభివృద్ధి చేయాలని గ్రామ ప్రజలు కోరారు. ఈ సందర్భంగా చేపూరి వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ భీమన్న గుడి అభివృద్ధి కోసం సింగరేణి వచ్చే నిధులు మరియు గ్రామ పంచాయతీ నిధులతో అభివృద్ధి పనులు చేయాలని కోరుతున్నాను.
హలో, చెప్పు. సార్, మాది ఆసిఫాబాద్ మండల్, ఆసిఫాబాద్ డిస్టిక్, రెబ్బెన మండల్, గోలేటి టౌన్షిప్. ఇది గోలేటి గ్రామ పంచాయతీల మాది. ఇది భీమన్న టెంపుల్ అనేది జిఎం ఆఫీస్ పక్కకే ఉంటుంది. సింగరేణి సింగరేణి దగ్గరుండి దీనికి సింగరేణి వాళ్ళు ఎలాంటి సహకారం చేస్తలేరు. దీనికి సిటీ లైట్లు కావాలి రోడ్డుకు. ఇక్కడ జనాలు దాదాపు రోజుకు ఒక వెయ్యి ఐదు వందల మంది జనాలు వస్తారు. దీనికి గ్రామ పంచాయతీగా డెవలప్ చేస్తలేరు. ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఒక షెడ్ వేయించారు వెనక. ఇక ఇప్పుడు ఎమ్మెల్యే గారు తలుసుకొని ఈ జిఎం ఆఫీస్ జిఎం గారు తలుసుకుంటే ఇది పెద్ద ముఖ్యం కాదు. మాకు వాటర్ ట్యాంక్ కావాలి, సులభ్ కాంప్లెక్స్ కావాలి. ఇక్కడ దీనికి డెవలప్ ఇది సీపింగ్ ఊడడానికి ప్రతి వారానికి ఇద్దరు రెండు సార్లు సీపింగ్ కావాలి. ఎందుకంటే జనాలు బాగా వచ్చి ఇక్కడ మేకలు అవి ఇవి కోసుకుంటారు. పెద్ద జాతర, ప్రతి సంవత్సరం జాతర జరగడానికి సిద్ధంగా ఉన్నది.
గుడి ప్రత్యేకత అంటే ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు?
గుడి ప్రత్యేకత అయితే ఎక్కడెక్కడ మనకు ఆంధ్ర ఆంధ్రాలో ఇక్కడికి వస్తారు, మహారాష్ట్రలో ఇక్కడికి వస్తారు, ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి ఇది మా మహిమగల దేవుడు భీమన దేవుడు. దాదాపు నూట యాభై సంవత్సరాల చరిత్ర గల ఈ భీమన్న గుడి. ఇది ప్రతి ఒక్కరికి మొక్కులు మొక్కుకుంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్న దేవుడు ప్రతి ఒక్కరి మొక్కులు తీరుస్తుండు. కానీ ఏది మొక్కుకుంటే అది దేవుడు మనకు సహకరిస్తుండు. దేవుడు బాగా సత్యం ఉన్నది. అందుకోసం దయచేసి నేను సింగరేణి వాళ్ళకి కానీ, గ్రామ పంచాయతీలకు కానీ, మన ఎమ్మెల్యేకి కానీ కోరుకునేది, మేము దండం పెట్టి చెప్తున్నాము, మా గ్రామ పంచాయతీకి గుడి మాకు డెవలప్ కావాలి. మాకు మాకు గుడి డెవలప్, సులభ్ కాంప్లెక్స్, వాటర్ ట్యాంకి, రోడ్లు, స్ట్రీట్ లైట్లు కావాలి. అవి ఇది కావాలని మేము
ఇప్పుడు కొంతమంది దాతలు ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు మీకు ఏ దాత కూడా ముందుకు వచ్చి డెవలప్మెంట్ ఎవరు ఇవ్వలేదా?
ఇప్పటి వరకు ఏ దాతతో ముందుకొచ్చి పట్టించుకోలే. కానీ ఎం ఎమ్మెల్యే సార్, పేన సారు అదొక షెడ్ వేయించిండు, అది సంతోషమే. కానీ ఇంకోసారి డెవలప్ కావాలని మేము కోరుకుంటున్నాం.
దీనికి చుట్టూ ఫెన్సింగ్ కావాలి, మనకు సీట్ లైట్లు కావాలి, వాటర్ సమస్య ఉన్నది, ట్యాంక్ కావాలి, ఒక వాటర్ ట్యాంక్ కావాలి.
వాటర్ సమస్య ఉందా?
అది ఎప్పటిదో జమానా పట్టిన ట్యాంక్, దానికి అడిగేటోళ్ళు లేరు.
బోరు బోరు లేదండి.
బోరు లేదు, బోరు ఉన్నది కానీ ఆ వాటర్ సరిగా రాదు. ఇక సింగరేణి వాటర్ వస్తున్నాయి అవి. ఇక్కడ సింగరేణి వస్తున్నాయి. ఒక ట్యాంక్ కడితే ప్రాబ్లం సరిపోతుంది. సులభ ఇంపార్టెంట్ సులభ కాంప్లెక్స్. ఇక్కడ దాదాపు వెయ్యి మంది వస్తారు, లేడీస్ ఉంటారు, వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది.
బాత్రూమ్.
వాళ్ళు ఎటు పోవాలన్నా ఇబ్బందికరంగా ఉన్నది. వాళ్ళకైతే ఫస్ట్ ప్రియారిటీ అని
మీరు జిఎం గారికి చెప్తే ఆయన ఎలా స్పందించారు?
మేము ఇంతకుముందు జిఎం గారికి ఓవరాల్గా చెప్పినాం, మెమోరాండమ్స్ ఇచ్చినాం. దీని గురించి వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. ఇంతకుముందు జాతర జరిగినప్పుడు సుగా జిఎం గారు చెప్తే వాళ్ళు వచ్చిన చూసి మేము వాటర్ ట్యాంక్ కట్టిస్తామన్నారు, లైట్లు పెట్టిస్తామన్నారు. అది తాత్కాలికంగానే లైట్లు పెట్టించి తీసుకుపోయారు. అప్పటి మందమే మాకు ఇక్కడ చీకటి ఉంటుంది. రాత్రి పదకొండింటి దాకా ఈ జనాలు ఉంటారు ఇక్కడ. ప్రతి ఒక్కరు పానం మంచిగా లేని సాగు బతుకులు ఉన్న వాళ్ళు దేవుని కాడికి వచ్చి మొక్కుకుంటే వాళ్ళు మంచిగా అవుతున్నారు. వీళ్ళు సుగా దయచేసి మాకు పట్టించుకొని సహకరించగలని మేము ఎమ్మెల్యే గారి దృష్టికి మేము తీసుకెళ్ళలేదు సార్.
ఎమ్మెల్యే గారు ఏమన్నారు?
సర్పంచ్కి చెప్పినాం మొన్న వచ్చినప్పుడు సర్పంచ్కి, మీరు చెప్పేయండి, ఎమ్మెల్యేతో అయినా చెప్పేయండి, ఈ ఇప్పుడు గెలిచిన టీఆర్ఎస్ ఎమ్మెల్యేతో అయినా చెప్పేయండి అంటే చెప్పిస్తాను తీసుకొస్తామని చెప్పి వాగ్దానం చేసిండు. ఇక ఇప్పటి వరకు అయితే వాళ్ళు రాలే. ఇక మొన్ననే గెలిచిన సర్పంచ్ మరి ఇక తీసుకొస్తారా ఏం చేస్తారో తెలియదు. ఇక సర్పంచ్ మాకు కా సోర్వజు తీసుకొని మాకు తీసుకొచ్చి మంచిగా చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఏకం హనుమంతు ఫస్ట్ పూజారి, తర్వాత అగ్గిల కోటేశ్వరు. అయితే ఇక్కడ భీమన్న గుడి వెలిసింది అంటే గత రెండు రెండు మూడు వందల సంవత్సరాల క్రితం వెలిసింది. ప్రత్యేకత అంటే పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు అవుతారు, ఎవరైనా ఆపదలు ఉన్నా కూడా మొక్కుకున్నా కూడా మంచిగా అవుతుంది. అయితే గుడి డెవలప్మెంట్ కోసం ఇక్కడ.
కంపెనీ.